అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఈనాడు అందరి దగ్గర అన్నీ ఉన్నాయండి. ధనము, అధికారము, హోదా, టెక్నాలజీ, సోషల్ మీడియా అన్నీ ఉన్నాయి. కానీ ప్రపంచాన్ని గమనించి చూసినట్లయితే ఈనాడు ప్రజలందరి దగ్గర శాంతి లేదు, సమాధానం లేదు, ద్వేషం కనబడుతుంది. ఎక్కడ చూసినా, ఎవరిని చూసినా ద్వేషం, సోషల్ మీడియా నిండా ద్వేషం, ప్రపంచాలలో ద్వేషం. దాని ద్వారా ఈనాడు యుద్ధాలకు సన్నాహాలు పలుకుతున్నారు, యుద్ధాలకు సన్నాహాలు చేస్తున్నారు, రా యుద్ధం చేసుకుందాం అంటున్నారు, యుద్ధాల కొరకు ఎగబడుతున్నారు. ప్రపంచంలో ఎన్నో ఒక దగ్గర ఆల్రెడీ యుద్ధం జరుగుతూనే ఉంది. అందరిలో హింసాభావం పెరిగిపోతూ ఉంది. ఏమండి, కోపము, హింసించే గుణం పెరిగిపోతూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మనిషి లోపల శాంతి లేదు, సమాధానం లేదు, ద్వేషం మాత్రమే రోజు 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 పెరిగిపోతుంది. ఇది అనుకోకుండా జరుగుతుందా? ఎందుకు ఇలా జరుగుతుంది? బైబిల్లో ఒక మాట ఉంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో యేసుప్రభుల వారు అంటారు, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుందని. ప్రేమ లేని చోట ద్వేషం మాత్రమే ఉంటుంది, స్వార్థం మాత్రమే ఉంటుంది, హింస మాత్రమే ఉంటుంది, అసహనం మాత్రమే ఉంటుంది. ఈనాడు ప్రపంచవ్యాప్తముగా అదే కనబడుతూ ఉంది. ఒకరినొకరు క్షమించుకోలేరు. అందరూ స్క్రీన్ను చూస్తున్నారు, కానీ ఎదురెదురుగా ముఖాలు చూడడం లేదు. ఎదురెదురు పడి మాట్లాడుకుంటే వారిలో ఏదో ఒకరోజు సారీ చెప్పుకొని కలిసిపోతారు. కానీ అందరూ స్క్రీన్ను చూస్తున్నారు, మొబైల్ను చూస్తున్నారు, టీవీలను చూస్తున్నారు. కనుక అందరి లోపల ఉన్నటువంటి ద్వేషాన్ని ఏదో ఒక విధంగా చాటుగా ఉండి వెళ్ళగక్కుతా ఉన్నారు, మెసేజ్ల రూపంలో, వీడియోల రూపంలో. ఇలాగే ఉంటే సమాజం బాగుపడుతుందా? ఈనాడు ఒకరంటే ఒకరికి పడి రావడం లేదు. ఒక కులానికి ఒక కులానికి, ఒక మతానికి ఒక మతానికి, ఒక దేశానికి ఇంకో దేశానికి పడి రావడం లేదు. ఎందుకంటే స్వార్థం పెరిగిపోతూనే ఉంది. నేనే ముఖ్యం, నా కుటుంబం ముఖ్యం, నా సంఘం ముఖ్యం, నా దేశం ముఖ్యం అనే భావజాలం ఇది కొంతవరకు మంచిదే. కానీ అతి అవుతే ఇది ఎవ్వరికి మంచిది కాదు. పక్కవాడు ఏమైపోయినా పర్వాలేదు, నాశనం అయిపోయినా పర్వాలేదు, అసలు నాశనం కావాలి అని కూడా కోరుకునేంత స్వార్థం పెరిగిపోయింది మనుషుల లోపల. దీనికి పరిష్కారం ఏమిటి? ఒకే ఒక పరిష్కారం, అందరిలో దైవ ప్రేమ నింపబడడం. ప్రేమ సమస్త దోషములను కప్పుతుంది, క్షమించగలుగుతుంది, భరించగలుగుతుంది, ఆదరించగలుగుతుంది, హక్కున చేర్చుకోగలుగుతుంది. క్రీస్తు ప్రభుల వారు శత్రువును కూడా ప్రేమించమని చెప్పాడు. ఆయన దయ చూపెట్టాడు, ప్రేమను నేర్పించాడు ప్రపంచానికి. ఈనాడు అదే ప్రేమ మనిషికి అవసరం. ఆ ప్రేమ లేకే మనుషులందరూ ద్వేషముతో నింపబడుతున్నారు, అసహనంతో నింపబడుతున్నారు, హింసతో నింపబడుతున్నారు, కోపముతో నింపబడుతున్నారు.
ఈనాడు దేవుని ప్రేమ మనుషులందరికీ అవసరం, ప్రపంచానికి అవసరం, ప్రతి దేశానికి అవసరం. ఒకరినొకరు సహించడానికి, క్షమించడానికి, గౌరవించడానికి, మన్నించడానికి ఈ ప్రేమ అనేది అవసరం. ఈ ప్రేమ లేని కారణం చేత చేతనే ప్రేమ ఉండాల్సినటువంటి చోట ద్వేషం, స్వార్థం, అసహనం, కోపం అనేది నింపబడి మనుషులందరూ కొట్టుక చావడానికి సిద్ధపడుతున్నారు, యుద్ధాలకు సన్నద్ధమవుతున్నారు. ఒక ఇంటి పక్కన ఉన్నటువంటి వారు మరో ఇంటి పక్క వారిని ప్రేమించలేకపోతున్నారు. బస్సులో ప్రయాణించేటువంటి ప్రక్కన కూర్చున్నటువంటి వారిని ప్రేమించలేకపోతున్నారు. తోటి ప్రయాణికుని గౌరవించలేకపోతున్నారు. ద్వేషం, ద్వేషం, ద్వేషం అదే ఈనాడు అందరిలో పెట్టరేగిపోతుంది. అక్కడ ఉండాల్సింది ప్రేమ, దైవ ప్రేమ, క్రీస్తు ప్రేమ. అది ఎప్పుడైతే మనిషికి వస్తుందో ప్రపంచమంతా మళ్ళీ శాంతితో, సౌఖ్యంతో నింపబడుతుంది. ఒకవేళ లేదు అంటే ఇక యుద్ధాలు చేసుకొని అసహనముతో, అశాంతితో ప్రపంచమంతా నింపబడుతుంది. దీనికి పరిష్కారం ప్రేమ మాత్రమే. ప్రేమ లేని చోట స్వార్థం, ద్వేషం మాత్రమే ఉంటాయి. గనుక ప్రపంచమంతా ప్రేమతో నింపబడాలని కోరుకుందాం. లేకపోతే ఈ యొక్క ప్రపంచమంతా వల్లకాడైపోతుంది. అందరికీ నమస్కారం.